ఆచరించాల్సినంత అవసరం లేదు. కానీ యేసుప్రభు వారు జన్మించిందే మన కొరకు, మరణించిందే మన కొరకు. ఈ కార్యాన్ని సంపూర్తి చేసి కలర్స్లో సమాప్తమైందని చెప్పింది కూడా మన కొరకే. ఇప్పుడు ఈ కార్యము సిద్ధపరచబడిన కార్యం మనం కానీ దాన్ని అంగీకరించకపోతే, ఉదాహరణకు బిర్యానీ సిద్ధపరచబడింది ఈరోజు, మనం వచ్చి తినండి అని చెప్పి ఆహ్వానం పొందిన తర్వాత తినకుండా కేవలం చూస్తూ బాగుంది ఇది బాగుంది అని చెప్తే నష్టపోయేది మనమే. సిద్ధపరచబడిన దాన్ని మనం ఆస్వాదించాలి. మరి యేసుప్రభు వారు శుభశుక్రవారమందు చేసిన కార్యాన్ని, సంప్రాప్తి చేయబడిన యొక్క కార్యం, ముగించబడిన కార్యంని మనం ఎప్పుడైతే మనం అంగీకరిస్తామో, అంగీకరించాల్సిన అవసరం ఏంటని మీరు అడిగారు ప్రశ్న, మంచి ప్రశ్న అడిగారు. ఆలోచిస్తే ఇప్పుడు చూడండి, యేసుప్రభు కల్వరిలో రక్తాన్ని కార్చాడు. ఈ కార్చిన రక్తాన్ని నేనేం చేయాలి? అంగీకరించాలి. విశ్వాసంతో ఈ రక్తం యొక్క ప్రభావాన్ని, శక్తిని నేను నమ్మాలి. ఎందుకు నమ్మాలి? ఎందుకంటే మనందరికీ బాగా తెలుసు, రక్తం చిందించుకున్న పాపక్షమాపణ లేదు. కాబట్టి ఆ రక్తం చిందించబడింది. ఈ రక్తం ప్రతి పాపం మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. మనిషికి కావాల్సింది పాపక్షమాపణ. మరి పాపక్షమాపణ మనం పొందాలి అంటే పాపం క్షమించే అధికారం యేసుప్రభుకి ఎందుకుంది? ఇదే ప్రశ్న అడిగారు శాస్త్రులు పరిశీలు. నువ్వు పాపం క్షమించబడును గాక అని అన్నావు, నీకు ఎవరిచ్చారు అధికారం అని. అయితే ఆలోచించండి, నేను ఎవరి దగ్గరన్నా అప్పు తీసుకున్నా, అప్పు కట్టలేకపోయినాను. అప్పు కట్టలేకపోతే ఇప్పుడు వాళ్ళు నన్ను అరెస్ట్ చేయాలని వస్తున్నారు. ఇప్పుడు మా నాన్నగారు వచ్చి ఈ అప్పు కట్టేశాడు అనుకోండి, నన్ను క్షమించే అధికారం ఎవరికి ఉంది? అప్పు కట్టినాయనకు ఉంది కదా.
నాన్నగారికి.
మరి.